ఒక్కొక్కడు ఒక్కొక్కడు గట్టిగా తేను ఐదులో పెడితే ఎగిరిపోయినవాడు కూడా మాట్లాడుతున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి తేను ఐదులో పెడితే మనిషి ఎగురిపోతాడు పక్కన గట్టిగా రెక్కలు అటువంటి వాడు అన్ని పోతే ఏరిపోవాలి అని నిన్న చంద్రమోహన్ స్టేట్మెంట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు జగన్మోహన్ రెడ్డి గారు కాలి గోటికి పనికొచ్చేటువంటి వాళ్ళ తమ రెపరాల చేసుకోండి ఎక్కడ పెడితే అక్కడ డేవర్ లాడటం మొన్న గ్రామీణాలు కనపడకుండా కేసులు పెడతారో మళ్ళీ రైలు పెట్టినట్టుగా చెప్పి చెత్త దాన్ని పూర్తి చేయడం మిమ్మల్ని కొత్తగా ఈ గ్రామీణ వ్యాపారం అంతా కాకుండా పాట మన ఉండే కర్రపూరి బాడు అక్కడ ఏపీఎల్స్ బెదిరించి ఆ ఏపీఎస్ ల్యాండ్ తీసుకుని సిరి పేరు కూడా ఏంటంటే సిరి వ్యాపారం చెప్పే సిరి పేరుతో కంపెనీ పెట్టి అక్కడ తమ వ్యాపారం తమ దందా మొదలు పెట్టారు దానికి సంబంధించినటువంటివి తెచ్చుకున్నారు దాని మీద ఏపీఐసి ల్యాండ్స్ అని చెప్పి ఏపీఐసి ఒక పక్క చెప్తుంటే కోట మండలానికి సంబంధించినటువంటి భూముల్లో ఆ భూములకు సంబంధించి కృష్ణపట్నం టెక్నో వాళ్ళు వచ్చి మాది ఇది అని చెప్పి చెప్పి ఆ టెక్నో పార్క్ వాళ్ళు వచ్చి మాది అని చెప్పి చెప్పిన వాళ్ళు చెప్తుంటే ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళని బెదిరించి తీసుకొచ్చి ఈ రోజు ఒకే విషయం దానిలో గనక సిలికా క్వాలింగ్ జరిగింది అంటే మైనింగ్ అధికారులు వెళ్ళకపోవడం లేదు జైలుకి పోతారు జైలులో మగ్గిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ప్రభుత్వ భూమిలో ఏదో అనుమతులు తీసుకొచ్చి మేము దాన్ని నా ప్రభుత్వం ఉంది కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఏది పెట్టినా స్కామ్లే అందులో భాగంగా ఒకటి తెచ్చుకోవడం దానికి సంబంధించినటువంటి దాంట్లో మేము ఎత్తా ఉంటే ఎలాగో జైలు పోతావు నీకు సహకరించినటువంటి వ్యక్తులు దాని మీద ఒక పార్ట్నర్షిప్ రాసి ఆ పార్ట్నర్షిప్ లో భాగాలు పెట్టి వాళ్ళందరికీ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేసి ఏపీఐసీ సంబంధించినటువంటి ప్లాన్స్ దాని మీద హైకోర్టులో రిట్ ఉంటే ఆ హైకోర్టులో విత్తులు కూడా లెక్క చేయకుండా దాని మీద ఒక లెటర్ రాశా పాపం లో ఇది హైకోర్టు విత్తుకు లోటు ఉంటుంది అని చెప్పి దాని మీద శిలిక ఎత్తగా మొదలుపెట్టి హైకోర్టు పిలిపి వస్తే హైకోర్టు తిరిగి వచ్చిన తర్వాత ఎవరి దగ్గర వస్తుంది ఎత్తునటువంటి శిలిక ఏ ఉద్దేశంతో మామూలుగా మీరు పర్మిట్స్ ఇస్తారు ఎవరైనా మీరు పర్మిట్స్ ఇస్తారు ఎంత ధరలో ఉంది మీకంటే మీరు జైలు భావన కూడా సిద్ధమైపోయారు అని చెప్పి మైనింగ్ శాఖ అధికారులు అనుకోవాల్సినటువంటి పని నేను చెప్తున్నా ఎక్కడైతే ఈ జిల్లాలో మైనింగ్ సంబంధించినటువంటి అక్రమాలు జరుగుతున్నాయో ఒక్కటి కూడా విడిచిపెట్టేది ఉండదు మైనింగ్ శాఖ అధికారులు అనుకోవచ్చు ఆ ఈ రోజు ప్రభుత్వం ఉందిలే మనం ఏదో అయిపోతుంది కొంతమంది మేము రిటైర్ అయిపోతామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా మరలా చెప్తున్నా పదవీ విరమణ చేసిన తర్వాత కూడా మీరు తప్పించుకోలేరు గుర్తుంచుకోండి కాబట్టి వీళ్ళ మాటలు విని మీరు విచ్చల విడిగా మైనింగ్ చేస్తుంటే మీరు కళ్ళు మూసుకొని కూర్చుంటే ఈ రోజు వెంకటాచారం చుట్టూ గుంతల మైం అయిపోయి కోట్లాది రూపాయలు ఎత్తేస్తే దానికి సంబంధించి ఆ గ్రాములు బయటపడుతుందని చెప్పి ఇప్పుడు మనం జైలుకి పంపించినట్టే పాపం చేయని దానికి జైలు పంపించాం చేసి జైలుకి పోవాల్సి వస్తుంది అని చెప్పి ఆ భయం వెంటాడుతుంది కాబట్టి దాన్ని మొత్తం చెత్తా చదారంతో నింపేసేటువంటి పరిస్థితి జేసీ బిల్ నెల్లూరులో అలీపురం దగ్గర ఉండేటువంటి చెత్తంతా తీసుకెళ్లి ఎంత సిగ్గుమైనటువంటి పనులు చేసేటువంటి నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పేరు శక్తి స్థాయి నీ బ్రతుక్కి కాబట్టి ఏదన్నా మాట్లాడేటప్పుడు నువ్వు తమరు వ్యాపారాలు చేస్తున్నారు ప్రజలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూముల్లో టేకు చెట్లు కొట్టేయడం దగ్గర నుంచి పట్టాభూముల్లో పేక చెట్లు కొట్టేయడం తరుసారి హాస్టల్ భద్రత లేకుండా పోయింది ఎక్కడెక్కడ ఉంటే వ్యాపారస్తులకు సంబంధించినటువంటి ఆయిల్ ట్యాంకర్ లో నీకు సంబంధించినటువంటి వాళ్ళ ఆయిల్ తీసేసి వాళ్ళ మీద దాన్ని తీసుకెళ్ళిన పాప మరుపూలు హైవే పక్కన తోసేసి ప్రమాద శాతం పడిపోయిందని చెప్పి చెప్తే ఆ ఆయిల్ ట్యాంకర్లో చూస్తే అయితే ఇంట్లో ఆయిల్ రోడ్డు ట్యాంకర్ తోసిపోయారని చెప్తున్నాడు వాళ్ళు ఆయిల్ ఏమైపోయిందంటే దానికి సమాధానం లేదు ఇప్పుడన్నా ఇంత గలీజ్ పనులు ఈ జిల్లాలో కానీ జరిగిన కానీ మీ మళ్ళీ నీ బ్రతుకు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి గురించి పేరు ఉచ్చరించేటువంటి అవకాశం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి కాలు గోటుకు సరిపోయినటువంటి వాడిని ఏదో మనం దాడిలో గెలిచుండొచ్చు గెలిచిన మన ఏదైనా చాలా వీరుల్ని బలార్థులని పెద్ద కటౌట్ జరిగినటువంటి వాడిని అని చెప్పి చెప్పి అనుకుని నీకు ఆలోచనకు మించి స్థాయి శక్తికి మించి మాట్లాడేటువంటి మాటలు సరైనటువంటివి కాదు